మీరందరూ సహకరిస్తూ ఉంటే వాళ్ళకు ధైర్యం, మా ఊరు వాళ్ళంతా ఉన్నారు, అప్పుడు వాళ్ళు ఇంకా బాగా మంచిగా చేయగలుగుతారు. Encouragement is very important. Very good అమ్మా, వెరీ గుడ్ తల్లి, జాగ్రత్త అమ్మా, రాజ్యలక్ష్మి అమ్మ, Very good.
సరే.
చూడండి, ఇవి 50 గ్రామ్స్ ఉండాలి మినిమం, 45 నుంచి 55 మధ్యలో ఉండాలి. మరీ తక్కువ ఉంటే ఇబ్బంది అవుతుంది. కొంచెం మీరు వాళ్ళకి చెప్పండి, ఆయన ఎవరో చెప్తాం మేము కూడా ఫోన్లో కలపమన్నాం. చూడండి, 34 గ్రామ్స్ వెరీ లెస్ అనమాట. 34 గ్రామ్స్ అనేది వెరీ లెస్. ఏదో 42, 43 అన్నా ఉంటే ఓ లెక్కాచారం. మరీ చూడండి అట్లా ఒక ఎగ్గేమో బాగుంటుంది. అన్నీ బిలో సైజ్ ఉన్నాయి. అటెండెన్స్ లిస్ట్ వాళ్ళది ఇవ్వమ్మా. లేక మన టేక్ హోమ్ రేషన్ పిల్లలు 3 years below. ఇప్పుడు ఈడ 22 మంది పిల్లలు ఉన్నారే, అంటే కొత్తగా వస్తారు
22 మంది ఉన్నారు సార్. 7 to 3 పిల్లలు కూడా మామూలుగా నేను ఇంటికి ఇచ్చేవాళ్ళు కూడా వస్తారు సార్, చాలా మంది వస్తారు.
ఎట్లా మరి అట్లా?
నేను 16 మందికే ప్రతిరోజు ఆర్డర్ చేస్తాను.
మరి మీకు ఇప్పుడు వాళ్ళకి ఏమైనా పెట్టాలంటే, తిండి పెట్టాలంటే ఎట్లా చేస్తావు?
నేను ఇప్పుడు నా రేషన్ కార్డుకి వచ్చే బియ్యం కూడా నేను ఇక్కడ వినియోగిస్తున్నాను సార్.
అవునా, పిల్లలు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి తప్పదు.
అవును, పిల్లలు వస్తున్నారు కాబట్టి
సో నువ్వేం చేస్తావంటే అమ్మా, ఇక్కడ వచ్చే పిల్లలకు వాళ్ళకి రేషన్ ఇవ్వద్దు, టేక్ హోమ్ రేషన్ ఇవ్వద్దు.
నేను వాళ్ళందరూ పనులు సార్ అంటే అలవాటు కావాలి కదా సార్ నాకు.
కరెక్టే. నేను అనేది ఏంటంటే ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి తెచ్చి పెడతావు?
వాళ్ళందరూ పనికి వెళ్ళిపోతారు సార్.
నీ ఇంట్లో నుంచి తెచ్చి పెడతావు. నీకు వచ్చేది 11,500 జీతం. నువ్వు ఇప్పుడు దాదాపు 5 మంది ఎక్స్ట్రా ఉన్నారు, 6 మంది ఎక్స్ట్రా ఉన్నారు పిల్లలు.
నా కార్డుకి 5 కేజీలు వస్తాయి కాబట్టి వాళ్ళకి
6 మందికి ఎగ్స్ ఇవ్వాలా, అన్నము పెట్టాలా.
అంతమందికి ఇవ్వను సార్. అట్లా ఎవరన్నా ఏళ్ళల్లో ఎవరన్నా మిస్ అయితే
కానీ అంతమందిలో ఉన్నప్పుడు ఆ పిల్లల్ని సపరేట్గా పెట్టలేం కదా మనం, అది ఇబ్బంది కదా.
అది ఒక్కటే సార్ ఇబ్బంది. ఇప్పుడు ఎక్స్
అప్పుడు మీరు టేక్ హోమ్ రేషన్ వాళ్ళకు చెప్పండి.
వాళ్ళు
ఎగ్స్ ఒకటి ఇచ్చారమ్మా ఈ నెల, బాలామృతం.
ఇచ్చారు సార్. బాలామృతం 16 ప్యాకెట్లు ఉంటే ఇచ్చాను సార్, 16.
ప్రజాప్రతినిధులు మీరు కొంచెం మంచిగా ఇవన్నీ అప్పుడప్పుడు స్కూల్స్ కూడా మీరు you are the first person of this panchayat. ఇక్కడ మీరు ఖచ్చితంగా వీటి అన్నింటిలో పాల్గొనాలా, వీళ్ళని ఎంకరేజ్ చేయాలా.
డొనేషన్ బాగా ఇస్తారు సార్. సార్ పోషన్ మాహైనా దేనికైనా
అవునా, వెరీ గుడ్.
సార్ కూడా అటెండ్ అవుతారు సార్.
అటెండ్ అవుతారు.
ఈ పీరియడ్ ఎంత ఉన్నాయి సార్?
34, 35 గ్రామ్స్ ఉన్నాయి. 40 కంటే ఎక్కువ ఏం లేవు పెద్దగా. మినిమం 50 గ్రామ్స్ ఉండాలి కదా.
సార్ అవును అవును సార్, 50 గ్రామ్స్ ఉండాలి సార్.
అవునండి, మనకు 45 to 55 మధ్యలో ఉంటే ప్రాబ్లం లేదు.
సార్ 45 కూడా కాదు సార్, మనం 50నే ఇస్తున్నాం సార్, 50కి తగ్గట్లేదు సార్ కదా.
లేవండి, నేను ఇప్పటికి 3 సెంటర్లు చూశాను. 3 సెంటర్లో కూడా 34 గ్రామ్స్ ఎగ్స్ ఉన్నాయి ఎక్కువ, 40 గ్రామ్స్, 41 గ్రాము అట్లున్నాయి. అన్నీ చూశాను నేను, చూసే మీకు కాల్ చేయమని చెప్పాను అండి.
అస్సలు రావు సార్ అసలు అట్లా ఏంది
నేను తప్పు అబద్ధం చెప్పట్లేదు కదండి.
సార్?
ఇక్కడ డిప్యూటీ ఉన్నారు, లీగల్ మెట్రాలజీ వాళ్ళ వేయింగ్ మిషన్ మీద వెయిట్ చేసి నేను మీతో మాట్లాడుతున్నా.
మీరు చెప్తున్నట్టు నేను అనలేదు సార్. Sir sir sir
నాకేం అవసరం మీతో మాట్లాడాల్సిన అవసరం?
sir కరెక్టే
మీరు మంచిగా ఇస్తే నేను మీతో డిస్కషన్ ఉండదు కదా.
కరెక్టే సార్, కరెక్టే సార్.
మేము చేసి కంప్లైంట్ చేయాల్సి వస్తుందండి, కొంచెం చూడండి.
అట్లా సార్ ఇప్పుడు ట్రే అంతా అట్లాగే ఉన్నాయి సార్. ఏదన్నా ఒకటి
అంతా కాదండి, ఒక ట్రేలో ఒక 7-8 ఎగ్స్ అట్లున్నాయి 30లో.
అంది అసలు రావు సార్.
ఒక 7-8, ఒక 10 ఎగ్స్ దాకా అట్లున్నాయి అన్నమాట.
అసలు మనకి బిలో 40 గ్రామ్స్ అనేది అసలు గుడ్డే లేదు సార్. ఏందో నాకు
అయ్యో అయ్యో, మేము ఫోటోలు పెడతాం మీకు మీ వాట్సాప్కు.
సార్ మీరు చెప్తే మీరు ఖచ్చితంగానే చెప్తాను సార్.
మేము అది మాకేమో మేము అనేది మీరేం 50 ఉండాలా కరెక్ట్గా అని నేనేం అనట్లేదు.
మేము అనలేదు సార్. నేను ఇమీడియట్ గా రెక్టిఫై చేసుకుంటాను.
45 నుంచి 55 మధ్యలో ఒక ఎగ్ తక్కువ ఉంటుందో, మరీ 34 32 ఉంటే తక్కువ, అయ్యో, అది ఇబ్బంది కదండి. అది రెక్టిఫై చేయండి ఇమీడియట్గా, త్వరగా అండి చేయండి.
అవును సార్, నేను చేసుకుంటాను సార్, ఇమీడియట్ చేసుకుంటాను సార్.
అది ప్రాబ్లం అవుతుంది.
సార్ సారీ సార్, ఎప్పుడు మాకు ఈ విధంగా అసలు నోటీసే కాలేదు సార్ ఎప్పుడు మాకు.
అదేనండి.
Sir sir sir.
మీరు మీ ఇక్కడ డిప్యూటీ DO గారు వచ్చారు, వాళ్ళంతా ఎంఈఓ గారు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడండి మీరు ఫోన్లో. మాట్లాడండి.